వరుసగా సినీ సీరియల్ సెలబ్రిటీస్ పెళ్లిళ్లు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే సీనియర్ నటుడు మురళీమోహన్ గారి మనవరాలి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి తనయుడు హీరో శ్రీసింహతో ఆమె పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. అయితే వీరి పెళ్లిని దుబాయిలో గ్రాండ్గా నిర్వహించారు. మురళీమోహన్ గారి మనవరాలు మెడలో శ్రీసింహ మూడు ముళ్ళు వేశారు. ఈ పెళ్లి వేడుకలో టాలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. ఇక ఈ పెళ్లిలో రాజమౌళి గారి ఫ్యామిలీ కూడా సందడి చేసింది. అంతకుముందు ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో దర్శకధీరుడు రాజమౌళి డాన్స్ చేస్తూ అలరించారు. ఇక దీనికి సంబంధించిన పెళ్లి ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక శ్రీసింహ విషయానికి వస్తే ఇతడు యమదొంగ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, ఉస్తాద్ తదితర సినిమాల్లో హీరోగా యాక్ట్ చేశాడు శ్రీసింహ. ఇక మత్తు వదలరా సినిమాతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లికి సంబంధించిన ఫోటోస్ వైరల్ అవడంతో వీరికి అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరికి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.